హాయ్, ఫైనల్గా అయితే మన లూనా కస్టమర్ రిసార్ట్స్కి అయితే మనం వచ్చాం మన టీంతో, మన గణేష్, విజయ్, ప్రదీప్. సో మొత్తం టీంతో అయితే మనం మన కస్టమర్ ఫీడ్బ్యాక్ కోసం అయితే ఈ రిసార్ట్స్కి వచ్చాం. బట్ ఇక్కడ వాతావరణం ఇదంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి చూడండి, కంప్లీట్గా ఈ రిసార్ట్ వాతావరణం కానీ ఇది కానీ చాలా బాగుంది. దాప్లకు రిసార్ట్స్. సో ఇక్కడికైతే రావడం జరిగింది. సో ఈరోజు సండే కాబట్టి ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇది మోడ్లో ఉంది రిసార్ట్. చూడండి, అంతా పర్ఫెక్ట్గా ఉంది. జస్ట్ షూటింగ్స్ అవేవో చిన్న చిన్న జరుగుతున్నాయి. సో ఫైనల్గా మన కస్టమర్ని అయితే మనం కలుద్దాం, వెళ్ళి కలిసి ఫీడ్బ్యాక్ గురించి మాట్లాడదాం. మన సాయిని అయితే, సాయి కస్టమర్ పేరు సాయి. సాయి అయితే మన రిసార్ట్ అక్కడ ఉన్నారు, కలడానికి వెళ్దాం రండి. సో రిసార్ట్ అయితే ఎన్విరాన్మెంట్ అంతా చాలా బాగుంది, పర్ఫెక్ట్గా ఉంది. రిసార్ట్ వచ్చాము. హాయ్ సాయి గారు, బాగున్నారా? రైట్, ఇతనే మన e-Luna కస్టమర్. మనకి దసరా ఆ టైంలో కదండి తీసుకున్నారు వెహికల్. సో దసరా తీసుకున్నారు, రిసార్ట్ కోసం ఆ ఈలోనాన్ని వాడుతున్నారు. చూసారా, స్విమ్మింగ్ పూల్ అదంతా బాగుంది. పిల్లలందరూ బాగానే ఎంజాయ్ చేస్తున్నారు సండే కావడం వల్ల. సో ఎన్విరాన్మెంట్ అంతా చాలా బాగుందండి. ఎప్పటి నుంచి ఉంది సార్ ఈ రిసార్ట్?
నేను పుట్టక నుంచి ఉన్నాను.
<laughs> సాయి గారు చాలా ఫ్రాంక్గా ఉంటారు, క్లియర్గా మాట్లాడతారు. సో ఇప్పుడు మన e-Luna feedback గురించి అయితే వెళ్ళిపోదాం టాపిక్లోకి. సాయి గారు అయితే రెడీగా ఉన్నారు e-Luna feedback ఇవ్వడానికి. సాయి గారు, అయితే e-Luna vehicle వాడుతున్నారు కదా, ఎలా ఉంది ఏంటి అసలు దాని ఫీడ్బ్యాక్ కోసం మా కస్టమర్స్ అందరూ ఎదురు చూస్తున్నారు మీ ఫీడ్బ్యాక్ కోసం.
చెప్పండి సార్. పర్ఫార్మెన్స్ అయితే బాగుంది సార్. మేము ఒక 2000 కిలోమీటర్లు తిరిగినప్పుడు కంప్లైంట్ వచ్చింది, డిస్ప్లే మీద మోటార్ కంప్లైంట్ అని చూపించింది.
ఓకే ఓకే ఓకే
ఫోన్ చేశా, DK Motors contact number ఉంటుంది కదా, దానికి ఫోన్ చేశా.
అవును.
ఫోన్ చేస్తే రెస్పాండ్ అయ్యారు బాగా.
ఓకే
తీసుకెళ్ళాం, చూస్తే కంట్రోల్ లేదు కంప్లైంట్ అన్నారు, అది చేశారు.
ఓకే
అది వారంటీ అయిపోయిన తర్వాత పోయింది అనుకోండి, అది 8,000 కాస్ట్ ఎంత ఉంటుంది.
అవును అవును.
వారంటీలో అది ఎన్నిసార్లు పోయినా ఎన్నిసార్లు అది వేస్తామన్నారు.
ఓకే, యాక్చువల్గా ఏంటంటే సార్, ఈ లోనాకి వారంటీ అనేది మీకు 3 years లేదా 40,000 కిలోమీటర్లు అనేది స్టాండర్డ్ వారంటీ ఉంది.
సర్వీస్ మాత్రం
ఇది కాకుండా మనకి ఎక్స్టెండెడ్ వారంటీ కూడా ఉంటుంది. సో స్టాండర్డ్ వారంటీలో ఉంది కాబట్టి మీకు ఫస్ట్ 2000 కిలోమీటర్లకి ఈ ప్రాబ్లం రావడం, అది వారంటీలో చేంజ్ చేస్తారు కంట్రోల్.
ప్రాబ్లం వచ్చింది. కానీ ఇప్పుడు 12,000 కిలోమీటర్లు తిరిగింది, అదే కంప్లైంట్. ఇప్పుడు దాకా కంప్లైంట్ అంటే ఇటు రాలేదు. మరి చిన్న చిన్నవంటూ మరి ఉంటాయి, బోల్ట్ లూజ్ అవడం అవి కామన్, అవి ఏ బండికైనా.
రాలేదు. ఓకే ఓకే ఓకే
బండి అయితే ఇది తీశారు కదా వీడియో, దారుణం.
అవును.
కానీ బాగుంది పర్ఫార్మెన్స్ అయితే, బండి పర్ఫార్మెన్స్ బాగుంది.
బాగుంది. ఆ బండిని మీరు ఒక్కలే వాడతారా కాకపోతే ఇంకా ఎవరైనా?
నలుగురు ఓడదాం అన్న, 4 మెంబర్స్ ఓడతాం, 4 మెంబర్స్ కలిసి వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి ఆ బండి మీద.
4 మెంబర్స్ ఆ బండి మీద 4 మెంబర్స్.
పికప్ మాత్రం బాగా మంచిగా ఇస్తుంది, ఏం పర్లేదు.
ఓకే ఓకే, 4 మెంబర్స్ కూడా తిరిగిన రోజులు ఉన్నాయి ఆ బండి మీద.
మనం సర్వీసింగ్కి కాల్ చేసినప్పుడు అన్న ఈరోజు తీసుకుని రావాలంటే పర్లేదు, వెంటనే తీసుకుని వచ్చి బ్రదర్ అంటారు, మళ్ళీ with in half డేలో ఇచ్చేస్తారు బండి.
Okay okay ఓకే, వెరీ గుడ్ అండి. అయితే ఈ లోన్ అనేది మీ రిసార్ట్స్కి కొంత యూస్ఫుల్ అయితే అయ్యింది.
యూస్ఫుల్ ఉంది.
ఓకే, సో అదే నేను మొన్న వీడియో ఒకటి చేశాను, ఇలా రిసార్ట్స్కి ఒక వెహికల్ ఇచ్చాం, దానివల్ల వాళ్ళకి కొంచెం మంచి సేవింగ్ బాగానే అయ్యింది అని చెప్పాము. చాలామంది కస్టమర్స్ ఏంటంటే సార్ ఫీడ్బ్యాక్ కూడా తీసుకోండి అని అన్నారు, అందుకనే ఫీడ్బ్యాక్.
బాగుంది బండి, వెహికల్ పర్ఫార్మెన్స్ అయితే బాగుంది.
ఓకే, సో ఇంకా దాంట్లో ఇంకేమైనా మార్పులు చేర్పులు కాకపోతే ఇంకేమైనా మామూలుగా మీరు రెగ్యులర్గా వాడతారు కాబట్టి.
మార్పులు చేర్పులు అంటే ఒక వెహికల్ ఏదైనా ఇప్పుడు ఎక్కడికో మేము దూరంలో వెళ్తున్నాం, కంప్లైంట్ వచ్చింది, మేము తీసుకొని రాలేం కదా అక్కడ మీ వరకు.
ఓకే, అవును అవును అవును,
అలాంటప్పుడు మీరు అక్కడికి వచ్చి బండి పొజిషన్ చూస్తే అది ఒకటి.
తప్పకుండా సార్. అందుకోసమే మనం ఏంటంటే సేల్స్ సర్వీస్ ఆన్ వీల్స్ అని మనం కార్యక్రమం కూడా చేపట్టాము.
ఇప్పుడు ఏదో లూప్ లైన్లో వెళ్తాము, ఏ ఆటోలు ఉండవు ఏముండవు, అలాంటప్పుడు మీరు కాల్కి రెస్పాండ్ అయ్యి వస్తే బాగుంటుంది.
అవును అవును అవును. ఓకే, వెరీ గుడ్.
అది ఒకటే కంప్లైంట్, ఇంకేం లేదు.
అందుకోసం మన DK Motors road side assistance కానీ డోర్ స్టెప్ సర్వీస్ కానీ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తుంది.
బాగుంది,
ఇంకా ఏంటంటే ఒక వెహికల్ మీద వీల్స్ ఆన్ సర్వీస్ అని కూడా అది కూడా పెట్టి అది కూడా ముందుకు వెళ్తున్నాము.
బాగుంది. ఛార్జింగ్ అయితే వేరంగా ఎక్కుతుంది, పర్లేదు బాగుంది, బండి బాగుంది,
ఓకే, బండి బాగుంది. సో బండి అయితే మీకు satisfied. Okay okay, very good sir.
బండి satisfy. ఎవరైనా తీసుకోవచ్చు కళ్ళు మూసుకొని.
<laughs> Okay, so దానికోసం అనేసి చాలా మంది కస్టమర్స్ అడిగారు, మీ ఫీడ్బ్యాక్ తీసుకుందాం అనేసి వచ్చాము.
Okay sir.
సో చాలా thank you, thank you very much.
Okay sir.
Right sir. మన సాయి కస్టమర్తో పాటు ఈ రిసార్ట్ సూపర్వైజర్ కూడా ఉన్నారు. అతని పర్యవేక్షణలోనే ఈ లోనా వెహికల్స్ని కుర్రోళ్ళందరూ వాడతారు. అతని ఫీడ్బ్యాక్ కూడా తెలుసుకుందాం. మన జానకిరామ్ గారు ఈ రిసార్ట్ సూపర్వైజర్ అంట, అతని ఫీడ్బ్యాక్ కూడా తెలుసుకుందాం. ఇప్పుడు యాక్చువల్గా రిసార్ట్లో సాయి గారితో పాటు ఇందాక బండి మీద ఒక అబ్బాయిని చూపించాను కదా, అతనితో పాటు ఇక్కడ సార్
జానకమ్మ రీసెర్చ్ సూపర్వైజర్ నేను కూడాను.
సూపర్వైజర్ గారు, ఇతను కూడా వాడతారంట వెహికల్. సో ఇతనికి ఫీడ్బ్యాక్ కూడా మనం తీసుకుందాం. సార్, ఈలోన వెహికల్ మీరు కూడా వాడుతారు కదా?
లోనా వెహికల్ బాగా బాగా ఉంది, నేను వాడుతూనే ఉన్నాను.
ఓకే సార్, అంటే మీకు ఎలా అనిపించింది? అంటే లగేజ్కి అవన్నిటికీ అది తట్టుకొని నీట్గా వెళ్ళగలుగుతుందా, కాకపోతే ఏంటి దాని తాలూకా?
లగేజీకి కూడా పర్వాలేదు, కానీ అది యూజ్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది.
ఓకే,
వాళ్ళు ఏంటంటే మనం ఎలా పడితే అలా యూజ్ చేసుకుంటే అది ఎప్పుడు పార్ట్ అప్పుడు నీట్గా ఉండి చేస్తే బండి పర్ఫెక్టే.
అవును, పర్ఫెక్ట్. ఓకే
లేని పక్షంలో మనం బండి వస్తుంది కదా వదిలేస్తాం అని అనుకుంటే మట్టుగా వెహికల్ మరి వాళ్ళు వాడడం వేస్ట్ నాకు అడిగితే.
ఓకే ఓకే
వెహికల్ మటుకు నీట్గా ఉంటా, నీట్గా వాడుకుంటే ఎన్నాళ్ళైనా వస్తుంది, చాలా బాగుంది వెహికల్.
ఓకే. అంటే మనకి సాయి చెప్పిన ప్రకారం ఇప్పుడు ఒక 12,500 కిలోమీటర్లు తిరిగారు కుర్రోళ్ళు. ఈ కుర్రోళ్ళు వాడకం అదంతా ఎలా ఉంటుంది మీరు చూస్తుంటారు కదా?
ఇప్పుడు వీళ్ళు వాడకం rough and tough,
Rough and tough.
ఒక్క నిర్దిష్ట మైలేజ్ అంటూ ఉండదు. వాళ్ళు ఎక్సలేటర్ ఇచ్చుకొని వెళ్ళిపోవడమే తప్పించి మరి ఇంకా లేని రఫ్ అండ్ టఫ్ పని మరి ఇంకా బండి గురించి ఆలోచించరు,
Okay, కంప్లీట్గా రఫ్ అండ్ టఫ్, పని మీద దృష్టి తప్ప మరి ఇవన్నీ చెక్ చేయరు. ఇంకా కంప్లీట్గా ఇంకా ఆ పనిలో అలా వెళ్ళిపోవడమే వాళ్ళ ఇది.
వెళ్ళిపోవడమే అంతేగాని అదే బండి నీట్గా చూస్తే మట్టుగా ఇంకా బాగా బాగుంటుంది, బాగుంటుంది.
ఇంకా పెర్ఫార్మెన్స్ అనేది ఎక్కువ అవుద్ది.
ఈలోనే మట్టు బాగుంది, బండి అయితే బాగుంది.
బండి అయితే బాగానే ఉంది. అదే నాకు చెప్పాడు, గత 9 నెలలు అయింది తీసుకొని, ఈ 9 నెలల్లో ఒక 45,000 వరకు సేవ్ చేశారని చెప్తే నేను ఒక వీడియో చేశాను.
అవును.
చాలామంది అదే రియల్ టైం ఫీడ్బ్యాక్ కూడా తీసుకోమంటే ఈరోజు వచ్చి తీసుకుంటున్నాం.
బాగుంది వెహికల్ మట్టు బాగుంది.
దీని మీద మీరు కూరగాయలు, మూటలు, గ్యాస్ సిలిండర్లు ఇవన్నీ
అన్ని గ్యాస్ సిలిండర్ ఒక్కొక్క బియ్యం బస్తా కూడా తెచ్చుకుంటాం మేము.
తెచ్చుకుంటున్నారు. ఓకే.
అన్ని
రోజుకి ఎన్ని కిలోమీటర్లు ఇలాగ తిరుగుతున్నారు?
ఇంచుమించు మాకు రోజుకి ఒక్కొక్కసారి 100 కిలోమీటర్ కూడా తిరుగుతాము, 60 తిరుగుతాము,
ఓకే ఓకే,
lowest 30-40 kilometres
30-40 kilometres. Okay. So అన్ని వేళ మీకు లోన అందుబాటులో ఉంటుంది.
అందుబాటులో ఉంది, ఉంటుంది.
సో 2-3 సార్లు సర్వీస్కి కూడా వచ్చారు మన కుర్రోళ్ళు, సర్వీస్ కూడా మనం చేసేవ్వడం జరిగింది.
అవును.
సో మీ రిసార్ట్కి మా ఈ లోన వెహికల్ ఉపయోగపడినందుకు చాలా హ్యాపీ సార్, ధన్యవాదాలు మీకు.
Okay sir, okay, thank you.
Thank you sir.